అందరికీ నమస్కారం. భారత ప్రభుత్వం megastar చిరంజీవి గారిని పద్మవిభూషణ్ పురస్కారాన్ని ప్రకటించినందుకు గాను భారత ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎంతో కష్టపడి పైకొచ్చి సమాజానికి ఎంతో సేవ చేసిన చిరంజీవి గారికి ఎప్పుడో ఈ పురస్కారం దక్కాలి. మేము ఇంకా లేట్ అయింది అనుకుంటున్నాము. ఈ పురస్కారమే కాదు, రేపు రాబోయే రోజుల్లో కూడా చిరంజీవి గారి పడ్డ శ్రమ, కష్టానికి, అలానే ఆయన సమాజానికి చేసిన సేవని గుర్తించి రాబోయే రోజుల్లో ఆయన భారత రత్న అవార్డు కూడా తీసుకోవాలని, తీసుకుంటారని మేము ఆయన అభిమానులుగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఆయన ఈ సమాజానికి ఎన్నో సేవలు చేశారు. ఒక రక్తదాన కేంద్రం ఏంటి, ఒక కళ్ళకు సంబంధించిన విషయం ఏంటి, ఎక్కడన్నా కానీ ప్రకృతి వైపరీత్యాలు జరిగితే చిరంజీవి గారి పిలుపు మేరకు చిరంజీవి గారి అభిమానులందరూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఈ ప్రజలకి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా ఎనలేని సేవ చేశారు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని, ఆయన స్ఫూర్తి ప్రదాత, ఆయన చాలా కష్టపడి ఎదిగిన వ్యక్తి. ఎవరి ప్రోద్బలం లేకుండా, ఎవరి సహకారం లేకుండా ఒంటరిగా తన కష్టాన్ని నమ్ముకొని తను ఈరోజు పద్మవిభూషణ్ అవార్డు తీసుకోగలిగారు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, చిరంజీవి గారిని ఒక సినిమా వ్యక్తిగా కాకుండా ఆయన కష్టాన్ని, ఆయన ఈరోజు సమాజంలో ఎదిగిన తీరును చూసి ఈ రోజున్న యువకులు, యువతులు కూడా ఆదర్శంగా తీసుకొని, ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా కష్టపడి ఆయనలాగా ఎదగాలి, రాష్ట్రానికి ఒక పేరు తీసుకురావాలి, భారతదేశానికి ఒక పేరు తీసుకురావాలి, తెలుగు వాడిగా మనలో ఒకటిగా చిరంజీవి గారు పుట్టినందుకు కూడా మనం అందరం గర్వపడుతున్నామని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయన అడుగుజాడల్లోనే పట్టుదలతో నడుస్తున్న పవన్ కళ్యాణ్ గారు కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఏదైతే మెగా ఫ్యామిలీ ఉందో, మెగా ఫ్యామిలీకి మేమందరం కూడా ఆ కుటుంబ సభ్యుల్లా ఉన్నాం, అండదండగా ఉంటాము. మేము ఆ కుటుంబంతోనే ఉంటాము, ఆ కుటుంబం కోసం మేము పనిచేస్తామని చెప్పేసి సగర్వంగా మేము తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తాము. అలానే వెంకయ్య నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తి, భారత ఉపరాష్ట్రపతిగా చేశారు. ఆయన కూడా పద్మవిభూషణ్ అవార్డు రావడం అనేది, అలానే చాలా మందికి మన ఆంధ్ర రాష్ట్రంలో పద్మభూషణ్లు కూడా ఇచ్చారు. వాళ్ళందరూ కూడా జనసేన పార్టీ తరపు నుంచి మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.